ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలం బల్లవోలులో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం పాలన పట్ల ప్రజల అభిప్రాయాన్ని, స్థానిక సమస్యలను స్వయంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ మాట్లాడుతూ సూపర్ 6 హామీలను సమర్థవంతంగా అమలు చేస్తున్నామని, నేడు ధైర్యంగా ప్రజల్లోకి వెళ్తున్నామని అన్నారు. అమ్మకి వందనం పట్ల పేదల్లో ఆనందంగా కృతజ్ఞతలు చెబుతున్నారన్నారు. పేదలను బెదిరించి సిలికా భూములు లాక్కుంటున్నారని, ఇక పేదలు భయపడే అవసరం లేదన్నారు.
నేనమ్మ, మా ఊరు బొల్లోల గ్రామం. నాకు సారు చంద్రబాబు నాయుడు సారు ముగ్గురికి తల్లికి వందనం వేస్తానన్నాడు కాబట్టి సారు చెప్పిన ప్రకారంగా సారు వేసాడు. ముగ్గురు పిల్లకాయలకి 39,000 పడింది. అందుకని చంద్రబాబు నాయుడు సార్కి, లోకేష్ బాబు సార్కి ధన్యవాదాలు.
పర్లా పర్లా, నాకు ఇబ్బంది లేదు. చంద్రబాబు నాయుడు వైఎస్ఆర్సీపీ నాయకులు కళ్ళు కలగాల. చూడండి ఒకసారి
పేరు అవి చెప్పమ్మా, నీ పేరు, మా గ్రామం.
పడ్డది కదా. ఆ రోజు చెప్పాము మేము, ఏం చెప్పాము? ఎంతమంది బిడ్డలు చదువుతుంది అంతమందికి చంద్రబాబు నాయుడు గెలిస్తే, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గెలిస్తే డబ్బులు ఇస్తామన్నాం. ఇచ్చాం లేదా? రెండో ప్రాసెస్. ముఖ్యంగా తల్లికి వందనం చెప్పారు. ఏమని? మేము గెలిస్తే ఎంతమంది బిడ్డలు ఆ రోజు చదువుకున్నాము నువ్వు భూమి ఎవరికన్నా ఉంటే తర్వాత అన్నదాత సుఖీభవ అని చెప్పి 20,000 రూపాయలు ఒక అకౌంట్లో పడతాయి. కాబట్టి మా అన్న లీడర్స్ ఉన్నారు, వీళ్ళు వస్తారు, వాళ్ళ దృష్టికి తీసుకొస్తే ఆ బస్సు ఉచితం మీకు. రెండు పోవచ్చు, ఫ్రీగా దిగేయచ్చు ప్రశాంతంగా. ఆ రోజు చెప్పాం. చేర్పిస్తున్నామా ఫస్ట్ క్లాసు?
పాంప్లెట్ తీసుకో, పాంప్లెట్ తీసుకో. ఎవరమ్మా?
వచ్చే నెలలో 20,000 రూపాయలు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పాడు. తర్వాత గ్యాస్ సిలిండర్లు కూడా సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తారు ఫ్రీగా. అవి కూడా మీకు వచ్చి ఉంటాయి, ఒకటి రెండు వచ్చి ఉంటాయి. అర్థమైంది తల్లి? కాబట్టి
అంటే మన అకౌంట్లో పడతాయి
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో అన్నీ కూడా చేసి జనాలకి వచ్చాయా లేదా అని కనుక్కోమని పంపించారు. ఆ రోజు మేము పెన్షన్ పెంచుతామని చెప్పాం, 1000 రూపాయలు పెంచాం కదా తల్లి. తర్వాత ఇబ్బంది కూడా చెప్పండి, వాస్తవం చెప్పండి. అయ్యా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ బాగలేదంటే బాగాలేదని చెప్పండి, మార్చుకుంటాం. బాగుంది, ఇబ్బంది లేదు. ఏమంటే అందరూ మాట్లాడుతున్నా. ఓకే తల్లి, thanks తల్లి, thank you. చెప్పండి, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ బాగుందా బాగాలేదా చెప్పండి. ఇబ్బంది లేదు. ఆ రోజు చెప్పిన ప్రకారంగా సూపర్ 6 సంబంధించిన కూడా అమలు చేస్తున్నాం. పెన్షన్ ఈరోజు మీ ఎమ్మెల్యే మీ ఇంటికి అనేటువంటి కార్యక్రమంలో భాగంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఒక సంవత్సరం గెలిచిన తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ గెలిచిన తర్వాత ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఎమ్మెల్యేలందరినీ కూడా ఆయా గ్రామాలకు వెళ్ళి అక్కడ మనం చెప్పినటువంటి సూపర్ 6 పథకాలు మనం ఏమేం చేసామో వాళ్ళకి చెప్పని చెప్పి మమ్మల్ని పంపించారు. ఆల్రెడీ నేటి నుండి కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈరోజు బల్లోలు ఈ ఊర్లో మార్పు రాలా వీళ్ళకి. ఎందుకంటే చాలా రోజులు ఏంటంటే భయానికి గురి అయిపోయినారు. ఈడ ఏదో భయపించి గందరగోళం చేసి ఎలక్షన్ మాత్రం సీసీ కెమెరాలు పెడుతున్నాం, మీరు ఎవరు కోట్లు వేస్తారో తెలిసిపోతాయని చెప్పి భ్రమ పెట్టి మా పేదవాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం అది. ఇక ఇవన్నీ చెల్లవు, ఇంక చెల్లుబాటు కాదు. ఈ భయపిస్తే ఎవరు భయపడేదానికి పరిస్థితి లేదు. ఈరోజు మార్పు వచ్చింది తెలియజేస్తున్నా. పేదవాడు ఎవడు భయపడిన అవసరం లేదు. ఈరోజు మీరు లేకపోతే ఎవరు లీడర్ అవుతారు? ఈడ ఓట్లు మీ పైకి వాళ్ళు మీ పేర్లు చెప్పి ఇక్కడ మొత్తం దండా చేస్తున్నారు. సిలికా దండా అంతా వాళ్ళు చేశారు, కేవలం మీ పేర్లు చెప్పి. అంటే మిమ్మల్ని రెచ్చగొట్టి, యువకుని రెచ్చగొట్టి అక్కడ అడ్డం పెట్టేది, ఏదో మీకేదో పాపం ఏదో కొంత చేసేది, మొత్తం 90% అయ్యగారులు తినేది. ఈ వ్యవహారం నడుస్తున్న వ్యవహారం ఇక్కడ. కాబట్టి తెలుసుకోండి, చదువుకున్న యువత తెలుసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం మీ అందరికి కూడా. ఇవే పొలాలు ఎవరు తాతల స్థలాలు కాదు, మనకు కూడా మన తాతలు వాళ్ళకి ఇస్తుంటే మనకు కూడా ఇవ్వాలి కదా, అంతే కదా. వాళ్ళకి భూమి ఉంటే మనకు కూడా రావాలి కదా. మనకు ఉండదు సిలిక, మన పేర్ల మీద ఎవరి పేరు ఉండవు, ఉన్నా మీరు ఎత్తుదానికి లే, ఇక్కడ ఎత్తేవాళ్ళు ఎత్తారు. కాబట్టి ఇలాంటివి లేకుండా అందరూ కూడా చైతన్యంగా ఉండాలని చెప్పి మా పేదవాళ్ళకి నేను తెలియజేస్తున్నా. ఎస్టీ కాలనీలో మా నాయకులు తీసుకెళ్లారు. అక్కడ 80% ఇళ్లల్లో ఈ తల్లికి వందనం సంబంధించినటువంటి స్కీమ్స్ అన్నీ కూడా డబ్బులు పడ్డాయి. ఇద్దరికి ముగ్గురికి కూడా డబ్బులు పడ్డాయి. చాలా సంతోషంగా ఎస్టీ కాలనీ వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అయ్యా, ఆ రోజు ఇదే మీ పార్టీ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు మా ఇంటికి వచ్చి ఒక అర్జీ, ఒక పాంప్లెట్ ఇచ్చారు. ఇది చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే చేస్తామని చెప్పారు. ఇప్పుడు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పి రెండు చేతులతో నమస్కారాలు పెట్టిన విషయాన్ని కూడా నిజంగా చాలా సంతోషంగా తిరుగుతూ ఉంటాయి ఈ colony.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.